Hi friends, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈరోజు ఏంటంటే మనకు ఐవీఎఫ్తో కన్సీవ్ అయిన వాళ్ళకు ఎన్ని రోజుల వరకు ఇంజెక్షన్స్, ఆ కంప్లీట్ సపోర్టివ్ మెడికేషన్స్ ఎన్ని రోజుల వరకు వాడుకోవాలి అనేది చాలా మంది అడుగుతూ ఉంటారు. దాని గురించి డిస్కస్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, మనకు ఐవీఎఫ్ ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు అంటే లైక్ ఐవీఎఫ్ తో కన్సీవ్ అయిన వాళ్ళకు మనకు కంప్లీట్ సపోర్ట్ అనేది మనం కంటిన్యూ చేస్తాం. అంటే ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ రాంగ్లోనే, లేదు బీటా హెచ్సిజీ హార్మోన్ పాజిటివ్ రాంగ్లోనే మనం కంప్లీట్ సపోర్ట్ అనేది స్టాప్ చేయము. యూజువల్ గా we continue at least minimum of ten weeks అంటాము, కొందరికి up to twelve to fourteen weeks వరకు కూడా ఇస్తాం. సో ఎందుకోసం అంటే మనకు బాడీలో న్యాచురల్ సపోర్టింగ్ సిస్టమ్ ఫామ్ అయ్యేంత వరకు మాత్రం మనం ఎక్స్టర్నల్ గా సపోర్ట్ చేయాల్సిందే. అండ్ ఎస్పెషల్లీ కొందరికి ఏంటంటే ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ ఉంటాయి, అలాంటి వాళ్ళకు కొంతమందికి స్టీరాయిడ్స్ అయి పెడతాము. అండ్ ప్రొజెస్ట్రాన్ ఇంజెక్షన్స్ అనేది కంపల్సరీ వాడుకోవాలి, హెచ్సిజీ సపోర్ట్ ఇస్తాము. కొందరికి మాత్రము మనకు లైక్ బ్లడ్ థిన్నర్స్ అవి కూడా పెడతాం. అంటే రెకరెంట్ అబార్షన్స్ అయినాయి, లేకపోతే రెకరెంట్ ఐవీఎఫ్ ఫెయిల్యూర్స్ అయిన వాళ్ళకు, లేదు ఎండోమెట్రియం పలుచగా ఉండి స్టిల్ కన్సీవ్ అవుతారు కొంతమంది, అలాంటి వాళ్ళకు కూడా మనకు బ్లడ్ థిన్నర్స్ అనేది కంటిన్యూ చేస్తాం. Because positive వచ్చినంత మాత్రాన ఇమీడియట్ గా మనం అన్ని స్టాప్ చేయం. ఇక్కడ చాలా మంది అడుగుతుంటారు, మేడం పాజిటివ్ వచ్చేసింది కదా ఇంక ఇవన్నీ ఇంజెక్షన్స్ ఇవన్నీ స్టాప్ చేయొచ్చా అని. లేదండి, but compulsory at least minimum ten weeks వరకు అయితే మనం కంటిన్యూ చేసుకునేదే ఉంటుంది. కొందరికి మాత్రం up to twelve to fourteen weeks వరకు కూడా కంటిన్యూ చేస్తాం. అండ్ కొందరికి వెరీ రేర్ పాసిబిలిటీస్ ఏంటంటే ఈ బ్లడ్ థిన్నర్స్ అనేది మాత్రము రెకరెంట్ ప్రెగ్నెన్సీ లాసెస్ ఉన్న వాళ్ళకు, లేదు హై రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళకి, లేదు ఆల్రెడీ హైపర్ టెన్షన్ అలా కొన్ని హై రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళకి మాత్రం even up to twenty weeks of pregnancy వరకు కూడా కంటిన్యూ చేయమని చెప్తాం. So otherwise as such normal individuals కి ఏంటంటే మనకు బాడీలో న్యాచురల్ సపోర్టింగ్ సిస్టమ్ అనేది యూజువల్ గా around ten to twelve weeks అప్పుడు మనకు ప్లాసెంటా ఫార్మేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఆ టైంలో మనం ఈ ఇంజెక్షన్స్, ఈ సపోర్ట్ అన్ని కూడా గ్రాడ్యువల్ గా వీన్ ఆఫ్ చేస్తాం. అంటే all of a sudden stop చేయకుండా నిదానంగా తగ్గిస్తూ తగ్గిస్తూ స్టేజ్ వచ్చేసరికి ఆపేస్తాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకున్నాం కదా, అంటే ఐవీఎఫ్ తో కన్సీవ్ అయిన వాళ్ళు త్రూ అవుట్ ప్రెగ్నెన్సీ అంటే డెలివరీ వరకు వాడుకునేది ఉంటుందా లేకపోతే ఎన్ని రోజుల వరకు వాడుకోవాలి అనేది దాని గురించి మనం డీటెయిల్ గా డిస్కస్ చేసుకున్నాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.